సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
బుర్ఖా వేసుకుని బాత్రూంలోకి దూరిన యువతి యువకుడు సెక్యూరిటీ సిబ్బందికి అనుమానం రావడంతో తనిఖీలు చేశారు. బుర్ఖా తొలగించడంతో బండారం మొత్తం బయటపడింది. వారు బాత్రూంలోకి ఎందుకు వెళ్లారు అన్నదానికి సంబంధించి ప్రస్తుతం విచారణ జరుగుతోంది. కరీంనగర్లోని ఓ ప్రైవేటు మెడికల్ కాలేజీలో ఈ ఘటన జరిగింది. కరీంనగర్లోని ఒక ప్రైవేటు మెడికల్ కాలేజీ కట్టుదిట్టమైన సెక్యూరిటీ ఉంటుంది. ఐడి కార్డు లేకపోతే లోపలికి ఎవరిని అనుమతించరు. బయట వ్యక్తులు రావాలనుకుంటే లోపల నుంచి పర్మిషన్ వస్తేనే అది సాధ్యపడుతుంది. అలాంటి మెడికల్ కాలేజీలోకి ఇద్దరు వ్యక్తులు వచ్చారు. పైగా వారు బురఖా ధరించి వచ్చారు. ఆ తర్వాత వారు ఆ ప్రైవేటు మెడికల్ కాలేజీలోని బాత్రూమ్ లోపలికి వెళ్ళారు. ఆ తర్వాతే మొత్తం కథ స్టార్ట్ అయింది. వాళ్ళిద్దరి వ్యవహారాన్ని మొదటి నుంచి సెక్యూరిటీ సిబ్బంది గమనిస్తూనే ఉన్నారు. వాళ్ళ మీద అనుమానం కలిగింది. వీళ్ళు ఎందుకు ఈ బురఖాలు వేసుకుని జంటగా లోపలికి వెళ్తున్నారు, ఒకడేమో కొంచెం అనుమానాస్పదంగా కనిపిస్తోంది ఒక బురఖా వేసుకున్నటువంటి వ్యక్తి అని చెప్పి మొదటి నుంచే వాళ్ళకు కొంత అనుమానం కలిగింది. మెడికల్ కాలేజీ లోపలికి ప్రవేశించే సమయంలో ఎంట్రన్స్ వద్ద సెక్యూరిటీ సిబ్బంది ఒకళ్ళిద్దరు మాత్రమే ఉన్నారు. బురఖాలు ధరించడంతో సెక్యూరిటీ సిబ్బంది కూడా పెద్దగా పట్టించుకోలేదు. వాళ్ళిద్దరూ మెడికల్ కాలేజీ లోపలికి వెళ్ళి నేరుగా బాత్రూంలోకి వెళ్ళారు. సెక్యూరిటీ సిబ్బందికి వాళ్ళ వ్యవహారం మీద మరింత అనుమానం పెరిగింది. వాళ్ళు లోపలికి వస్తే, ఏదైనా పని మీద బయటకు వస్తే, ఎవరైనా కలవటానికి వస్తే, ఏదైనా మీటింగ్ అయితే లోపలికి నేరుగా వెళ్ళి ఆ పని కానిచ్చుకుంటారు. కానీ ఇద్దరు కలిసి బాత్రూమ్ వైపు వెళ్ళటం ఏంటని చెప్పి ఆ అనుమానం మరింత బలపడింది. వాళ్ళిద్దరిని వెంటనే ప్రశ్నించడం జరిగింది. బురఖా తీయమని వాళ్ళకి ఆదేశించారు. బురఖా తొలగించగా అందులో ఒకరు మగ, మరొకరు ఆడగా తేలింది. విజువల్లో మీరు స్క్రీన్ మీద చూస్తూ ఉన్నారు. ఆ ఇద్దరు వ్యక్తులు బురఖా తొలగించిన తర్వాత అతని అసలు స్వరూపం బయటపడింది. వీళ్ళు ఎందుకు ఈ విధంగా బురఖాలో వచ్చారు, ఎందుకు ఈ మెడికల్ కాలేజీ లోపలికి వచ్చారు, లోపలికి వచ్చి రావడమే వాళ్ళు ఎందుకు బాత్రూమ్ లోపలికి వెళ్ళారు, దీని మీద ప్రస్తుతం విచారణ జరుగుతుంది. ఏదో దురుద్దేశంతోనే వాళ్ళు లోపలికి ఈ విధంగా ఎంటర్ అయ్యారని చెప్పి పోలీసులు ప్రస్తుతం అనుమానిస్తున్నారు. అన్ని విధాలుగా కూపీ లాగుతున్నటువంటి పరిస్థితి ఉంది. అసలు దేనికోసం వచ్చారు, ఈ ఘటనకు సంబంధించి పూర్తిగా సమాధానం రాబడతా ఉన్నారు పోలీసులు. అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడేందుకోసమే వాళ్ళిద్దరూ బాత్రూంలోకి ఏమైనా వచ్చారా, ఎందుకు వచ్చారని చెప్పి చాలా గట్టిగా ప్రశ్నిస్తున్నారు. కానీ వాళ్ళు ఇంకా ఎలాంటి సమాధానం చెప్పనట్టుగా తెలుస్తుంది. సెక్యూరిటీ సిబ్బందికి అనుమానం రావటంతో ఇది బయటకు వచ్చింది. వాళ్ళు అనుమానించకపోతే, వాళ్ళకు ఎలాంటి అనుమానం వాళ్ళ మీద వ్యక్తం చేయకపోతే, వాళ్ళు డైరెక్ట్గా లోపలికి వెళ్ళిపోయి వాళ్ళు దేనికోసం వెళ్ళారో, లేదంటే అసాంఘిక కార్యకలాపాలా, లేకపోతే ఇంకా ఏదైనా ఒక కుట్ర కోణం ఏమైనా ఉందా, దీని గురించి కూడా లోతుగా విచారణ చేస్తూ ఉన్నారు పోలీసులు. వీళ్ళకి అనుమానం వచ్చింది కాబట్టి పట్టుకున్నారు, కానీ లేదంటే వాళ్ళ పని వాళ్ళు కానిచ్చుకుని వచ్చేవాళ్ళు కదా. సో డెఫినెట్గా దీని మీద ఇన్వెస్టిగేట్ చేయాలని చెప్తా ఉన్నారు. కాలేజీకి సంబంధించినటువంటి అందులో ఉన్న సిబ్బంది కూడా చాలా తీవ్రంగా ఈ విషయాన్ని పరిగణిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళిద్దరి ప్రవర్తన అనుమానాస్పదంగా ఉంది కాబట్టే వాళ్ళను అనుసరించాం మేము. సెక్యూరిటీ సిబ్బంది ఇదే విషయం చెప్తున్నారు. మేము అంత లైట్గా ఏ ఒక్క వ్యక్తిని ఎంటర్ కానివ్వం, ఎవరిచ్చినా లోపలికి పంపించం. కానీ లోపలికి వచ్చే ప్రతి వ్యక్తి మీద మేము అనుమానంగానే చూస్తాం, అనుమానం వ్యక్తం చేస్తూ వాళ్ళ కదలికలను అబ్జర్వ్ చేస్తాం. వాళ్ళు నార్మల్గా ఉంటే ఓకే, లేదంటే డౌట్ఫుల్గా ఉంటే వాళ్ళని ఇదే విధంగా ప్రశ్నిస్తాం, వాళ్ళ బండారం బయట పెడతామని సెక్యూరిటీ సిబ్బంది చెప్తా ఉన్నారు. సీసీ కెమెరాలు పరిశీలిస్తే వాళ్ళిద్దరూ సంకేతాలు ఇచ్చుకుంటున్నారు, వాళ్ళిద్దరిని అందుకే అనుసరించాం అని సెక్యూరిటీ సిబ్బంది కూడా చాలా స్పష్టంగా చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. కానీ ఈ కేసుకు సంబంధించి స్థానిక పోలీసులు కూడా సీరియస్గా తీసుకున్నారు. ఈ వ్యవహారంపై సెక్యూరిటీ సిబ్బంది ఫిర్యాదు కూడా చేశారు పోలీసులకి. ఈ విచారణలో ఇంకా ఏ విషయాలు బయటకు వస్తాయనేది కూడా తెలియాల్సిన అవసరం ఉంది. ఈ మెడికల్ కాలేజీలో వందల మంది విద్యార్థులు చదువుకుంటూ ఉన్నారు. అదే సంఖ్యలో రోగులు కూడా ఇక్కడికి వస్తూ ఉంటారు. ఇది బోధనాసుపత్రి కావడంతో కరీంనగర్ జిల్లాలో సంచలనం రేపుతున్నటువంటి పరిస్థితి ఉంది. వీళ్ళు ఏ దురుద్దేశంతో వస్తారు? ఎందుకంటే చాలామంది స్టూడెంట్స్ ఉంటారు, చాలామంది అక్కడ రోగులు కూడా ఉన్నారు. వాళ్ళకేమన్నా హాని తలపెట్టే దాంట్లో భాగంగా ఏమన్నా కుట్రపూరితంగా వ్యవహరించిన పరిస్థితి ఉందా? ఇందులో చాలామంది అమ్మాయిలు కూడా ఉంటారు, చదువుకునే వాళ్ళు ఉంటారు. వాళ్ళకి సంబంధించి ఏమైనా బ్యాడ్ యాక్టివిటీస్ నెరిపే దాంట్లో భాగంగా ఈ విధంగా వచ్చారా, లేకపోతే వీళ్ళిద్దరే ఏమైనా అసాంఘిక కార్యక్రమం చేయడానికి ఈ విధంగా లోపలికి వచ్చారా? అన్ని కోణాల్లో కూడా పరిశీలిస్తూ ఉన్నారు, విచారిస్తూ ఉన్నారు. అతన్ని అదుపులోకి ప్రస్తుతం పోలీసుల విచారణలో ఉన్నారు. వీళ్ళిద్దరూ కూడా అరెస్ట్ చేశారు. ఏం జరగబోతోంది ఇప్పుడు? వీళ్ళు ఏం నిజాలు చెప్తారు? మనకు అందిన సమాచారం ఇంతవరకు కూడా వాళ్ళు ఏ విషయం కూడా బయట పడినట్టుగా తెలుస్తుంది. ఈ సాయంత్రం వరకు క్లారిటీ వస్తుంది. వాళ్ళ అసలు భాగోతం మొత్తం కూడా మరికొద్ది సేపట్లోనే బయటపెట్టే అవకాశం ఉంది.
పట్టి కొడతా. ఏ బాత్రూమ్ లా పట్టు పట్టు అంటారా నన్ను? నన్ను ఎవరు బాత్రూమ్ పోయినా బాత్రూమ్ పోతే నన్ను పట్టుకున్నారు, ఆడాయి పట్టుకున్నారు మగాయన.